మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందేశ్వరాయ నమః. అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి. 2026 సంవత్సరం ఫిబ్రవరి మాసం ద్వాదశ రాశుల్లో భాగంగా ఇప్పుడు మనం సింహరాశి యొక్క మాస ఫలితాన్ని గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. సింహరాశి యొక్క మాస ఫలితాన్ని చెప్పుకునే ముందు మనం ఈ రాశి యొక్క ప్రత్యేకతను, ప్రతి మాసం ఏదో ఒక ప్రత్యేకతను ప్రతి రాశి గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటాం. అందులో భాగంగా ఈ సింహరాశి గురించి చెప్పాలంటే, సింహము అంటే అడవికి రాజు. ఈ రాశికి అధిపతి సూర్యగ్రహం, సూర్యుడు గ్రహరాజు. ఇది పితృరాశి. పితృరాశి అంటే పితృ అంటే తండ్రి. మనము తండ్రిని చూడాలంటే మన జాతకంలో రవిగ్రహాన్ని చూస్తాం, తల్లిని చూడాలంటే చంద్రుని చూస్తాం. అట్లా ఒక్కొక్క బంధుకారకత్వానికి ఒక్కొక్క గ్రహం ఎలా ఉంటుందో అలాగే పితృకారకత్వము. ఇక్కడ ఈ రాశి మకా నక్షత్రంతో ప్రారంభమవుతుంది. మకా అంటే పితృ నక్షత్రం. ఎవరన్నా మకా నక్షత్రం పుడితే <clears throat> వాళ్ళు గత జన్మలో కూడా ఇదే కుటుంబానికి చెందిన వ్యక్తులు. ఒకరు మకా నక్షత్రం ఉన్నారంటే వాళ్ళ అవ్వో, వాళ్ళ తాతో, వాళ్ళ అత్తో, వాళ్ళ నాన్న ఎవరు అంటూ ఉంటారు, మా అత్తే మళ్ళీ పుట్టింది, మా అవ్వ పుట్టింది అంటూ ఉంటారు. వాళ్ళు నడవడం కూడా అలాగే నడుస్తూ ఉంటారు. అంటే అంతకుముందు జన్మ కూడా వాళ్ళకు అదే కుటుంబం అర్థం అనమాట. కాబట్టి ఈ సింహరాశి వాళ్ళు కులదేవతారాధన ఎంత ఎక్కువ చేస్తే అంత మంచిది. అదేవిధంగా పితృదేవతారాధన ఖచ్చితంగా చేయాలి. ఈ రాశికి పొగడతా ఉంటే చాలు, పొగడ్తలు వీళ్ళకి ఇష్టం. పొగిడి చెప్పగా వీళ్ళు ఏమైనా చేస్తారు, ఎంతైనా నష్టపోతారు, తిరిగి ఇంకొకరిని చెయ్యి చాచరు. అంటే సింహం వచ్చి ఏదో చిన్న చిన్న జంతువుల్ని వదిలేసినటువంటి మాంసం తినదు. తన ఆకలి తీరితే తన పక్కనే జింకలు, చిన్న చిన్న జంతువులు ఉంటే కూడా వాటిని వేట ఆడదు, ఆకలి వేస్తేనే వేటాడుతుంది. అంతేకాకుండా సింహము ప్రతి జంతువుని ఫస్ట్ పంజాతో కుడివైపున మాత్రమే కొడుతుంది. ఎందుకంటే ఎవరికైనా కుడివైపునే ప్రతి ఒక్కరి బలం ప్రపంచంలో అన్ని జీవులకు ఉంటుంది. అదేవిధంగా తాను వేటాడితే కొంత ఇతర జంతువులకు వదిలేస్తుంది, అంటే ఇతర జీవులను కూడా ఆదరిస్తుంది. వేటాడేటప్పుడు నాలుగు వైపులా చూస్తూ అడుగులు వేస్తుంది. అందుకే భారతీయుడికి సింహావలోకనము అనే నాలుగు తలల సింహాన్ని మన కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వ చిహ్నంగా పెట్టింది. అంటే అన్ని రకాల మెలకువలతో ఉంటుందని. కానీ ఇక్కడ వచ్చింది ఏరా విషయం అంటే, ఈ సింహరాశి వాళ్ళందరికీ సహాయం చేసి వీళ్ళు మునిగిపోతారు.
ఎవరిని అడగలేరు. ఒక్కోసారి మొహమాటంగా నష్టపోతారు, పొగడ్తలకు పడిపోతారు. ఇవన్నీ కరెక్షన్ చేసుకుంటారని నేను ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. సింహరాశి వాళ్ళంటే వీళ్ళని పొగుడుతుంటే చిన్నపిల్లలాగా ఎదురు గంతులేస్తారు. 10 మందిలో వీళ్ళని కానీ ఏదన్నా కంప్లైంట్ ఇస్తే అప్పుడే అలగేస్తారు. ఎంత వేగంగా అలుగుతారో అంత వేగంగా మళ్ళీ కలుసుకుంటారు. అద్భుతమైనటువంటి గుణగణాలు ఉన్నటువంటి రాశుల్లో సింహరాశి చాలా గొప్పది. కాబట్టి పితృదేవతారాధన, కులదేవతారాధన చాలా ఎంత ఎక్కువ చేస్తే సింహరాశి వాళ్ళకు మళ్ళీ జ్యోతిషం అవసరమే లేదు. ఎందుకంటే వీళ్ళు చేసిన మొట్టమొదటి ఆరాధన. ఎందుకంటే కాలపురుషుడికి 5వ స్థానం సింహం, ఆ సింహరాశికి 5వ స్థానం ధనస్సు. ధనస్సు అంటే మళ్ళీ కాలపురుషుడికి 9వ స్థానం అంటే పితృస్థానం. కాబట్టి కులదేవతా స్థానము, పితృదేవతా స్థానాలు కోణాలుగా ఉన్నటువంటి రాశి సింహరాశి. తర్వాత ఇప్పుడు మనము ఈ మాసం మాస ఫలితాలకు వెళ్దాం. ఇది సింహరాశి యొక్క ప్రత్యేకతలు క్లుప్తంగా. కాబట్టి ఈ మాసం రాశి ఫలితాలకు వెళితే ఈ మాసం సింహరాశి వాళ్ళకు రాశిలోనే కేతువు, సప్తమంలో రాహువు, అష్టమంలో శని, అదేవిధంగా 6వ ఇంట్లో కుజుడు, బుధుడు, శుక్రుడు, 3 గ్రహాలు. అదేవిధంగా 12వ స్థానం నుంచి చంద్రుడు ఒక 2 రోజుల పాటు ఇక్కడ ఆ షష్ఠ స్థానం చూస్తారు. అంటే పంచగ్రహ కూటమి అనేది ఇక్కడ ఈ మాసం వెలుగు తగులుతుంది. ఈ పంచగ్రహ కూటమి ఎక్కడ తగులుతుంది? 6వ ఇంట్లో. 6వ ఇల్లు అంటే ఏమి? శత్రు రోగ రుణస్థానం. శత్రువులు, అప్పులు, అనారోగ్యాలు. అక్కడ 5 గ్రహాలు తాకడ తగులుతూ ఉంది. అంటే ఈ పంచగ్రహ కూటమి 6వ స్థానం అంటే ఒక దుస్థానం, అది అక్కడ తగలడము అంత మంచిది కాదు. అందున ఇక్కడ సింహరాశిని ఈ మాసం కాపాడుతున్న ఏకైక గ్రహం గురుగ్రహం మాత్రమే. లాభంలో గురుగ్రహం ఉంటూ 7వ ఇంట్లో రాహు నియంత్రిస్తున్నాడు. అది వీళ్ళకి శ్రీరామరక్ష. అష్టమ శని ఒకటి ఉంది. ఈ అష్టమ శని మాత్రం వీళ్ళకి మంచిది కాదు. అంటే అష్టమ స్థానం అంటే ఆకస్మిక స్థానము. Hospital, ICU, ambulance, operation theatre, మన ఇంట్లో బాత్రూము, ఇవన్నీ అష్టమ స్థానం సూచిస్తాయి. ఆకస్మికంగా వచ్చేటువంటి కష్టాలు, నష్టాలు, అవమానాలు ఇవన్నీ కూడా 8వ స్థానం సూచిస్తాయి. అక్కడ శనేశ్వరుడు ఉన్నాడు, ఈ రాశికి మొట్టమొదటి శత్రువు. అదేవిధంగా రాహువు 7వ ఇంట్లో ఉన్నాడు. రాహువు కూడా రవికి శత్రువే. అందుకే గ్రహణ రూపంలో రాహు వచ్చి రవిని పట్టుకుంటాడు. కాబట్టి శత్రుగ్రహాల యొక్క తాకడలో ఉంది ఈ రాశి. అదే రాశి అధిపతి 6వ ఇంట్లో పంచగ్రహ కూటమిలో ఉన్నాడు. అంటే పంచగ్రహ కూటమి అంటే ఒక క్రౌడ్, ఒక 5 గ్రహాలు ఒకే స్థానాన్ని చూడడం అని అర్థం. కన్ఫ్యూజన్స్ పెరుగుతాయి. కాస్త ఎప్పుడో మీకు డబ్బులు, మీరు ఎప్పుడో ఎవరో మీకు టీ ఇచ్చుంటే దాన్ని వాడు ప్లే చేస్తాడు, నేను టీ ఇచ్చాను నా డబ్బులు నాకు ఇవ్వు, అంత టూ మచ్గా ఉంటాయి కొంచెం ఒక్కోసారి పరిస్థితులు. మర్చిపోయిన దాన్ని మళ్ళీ గుర్తు చేసి అడుగుతారు.
మీరు చేసింది మాత్రం ఎవరు చెప్పేవాళ్ళు ఉండరు, మీరు చేసిన సహాయం మాత్రం చెప్పేవాళ్ళు ఉండరు. మీకు ఎవరైనా ఏదైనా చేస్తుంటే దాన్ని భూతంలో పెట్టి మిమ్మల్ని అడుగుతారు. ఎటొచ్చి గురుబలం ఉండడం వల్ల అన్నీ ఎదుర్కొని ముందుకు నడవగలుగుతారు. సింహరాశి వాళ్ళకు అదొక ధైర్యం ఉంది. ఇప్పుడు రాహుని గురువు నియంత్రిస్తున్నాడు. తొందరలో జూన్ తర్వాత గురువు వ్యయస్థానంలోకి వచ్చి శని గ్రహాన్ని నియంత్రిస్తాడు. అంటే గురువు అంటే ఈ రాశికి పంచమాధిపతి, అంటే లక్ష్మీ స్థానానికి అధిపతి. లాభంలో ఉండడం వల్ల ఇప్పుడు నేను చెప్తున్నవన్నీ మీకు టచ్ అయినా వాటిని అధిగమించే శక్తి మీకు ఏదో వస్తూ ఉంది అంటే మీకు ఏదో దైవ బలం ఉందని అర్థం. అంటే దేవ గురువు కాబట్టి దైవ బలం ఉందని అర్థం. కాబట్టి ప్రస్తుతం ఫిబ్రవరి మాసం ఈ షష్టగ్రహ కూటమి ఉంది కాబట్టి మీరు జనరల్గానే కులదేవతారాధన ఎక్కువ చేసుకోవడం వల్ల అదనపు బలం లభిస్తుంది. పితృదేవతారాధన చేసుకోవడం వల్ల అదనపు బలం లభిస్తుంది. ఈ ఆరవ ఇంట్లో రాశ్యాధిపతి ఉన్నాడు. ఎవరు? సూర్యగ్రహం ఆరవ ఇంట్లో ఉంది. ఆ సూర్యుడితో కలిసి కుజుడు, బుధుడు, శుక్రుడు కూడా టచ్ అవుతున్నారు. కాబట్టి శుభ అశుభ, శుభాశుభ మిశ్రమంగా ఈ మాసం ఉందని చెప్పచ్చు. ప్రత్యేకించి గురుబలం బాగుంది, రాశ్యాధిపతి ఆరవ ఇంట్లో ఉన్నాడు. కాబట్టి ఈ రెండు మీకు చాలా బలంగా ఉన్నాయి ఈ మాసం. అదేవిధంగా మీరు జన్మలోని కేతు ఉండడం వల్ల భక్తి జ్ఞాన వైరాగ్యాలు పెరుగుతాయి. కేతు అంటే తల లేని గ్రహము. తల లేకపోతే ఆలోచన ఉండదు. అది లేకపోతే పోతుంది, ఇది లేకపోతే పోతుంది, నాకేం వద్దులే, ఉన్న కాడికే చాలు, ఇలా అనిపిస్తూ ఉంటుంది. ఒక్కోసారి సంబంధం లేని సమస్యలు వస్తాయి. మీకు సంబంధం ఉండదు, కానీ మీరు బాధ్యత వహించాల్సి వస్తుంది. మీకు సంబంధం ఉండదు, ఆ డబ్బులు మీరు కట్టాల్సి వస్తుంది. ఎందుకు అంటే సంబంధం లేకుండా ఎలా కట్టాల్సి వస్తుందంటే ఎవరో మీ అన్నో మీ అక్కో మీ ఇంట్లో వాళ్ళు మీ నాన్నగారు చేసిందో దానికి మీరు అడ్డుపడవలసి వస్తుంది. కేతువు సంబంధం లేని సమస్యలను ఎక్కువగా నెత్తిన పెడతాడు. జన్మలో ఉండడం వల్ల భక్తి జ్ఞాన వైరాగ్యాలు పెరుగుతాయి, విరక్తి, అసహనం, వైరాగ్యం లాంటివి పెరుగుతాయి. కాబట్టి ఇక్కడ ఎక్కువగా గ్రహతాకడలో వ్యతిరేకంగా ఉన్నప్పుడు ఎక్కువగా ప్రాచీన శివాలయానికి ఎక్కువ వెళ్ళాలి. ప్రాచీన శివాలయం అంటే 500 సంవత్సరాలు, 1000 సంవత్సరాలు ఎక్కువగా ప్రపంచంలో శివాలయాలు ఎక్కువ ఉన్నాయి. వెళ్ళాలి. ఎందుకు వెళ్ళాలి అంటే ఈ రాశ్యాధిపతి అయిన సూర్యుడికి, సూర్యుడు ఒక అగ్నిగోళం. ఆయనకు అంత శక్తి ఎక్కడి నుంచి వస్తుందంటే ఆ వెనకాల రుద్రుడు అనేటువంటి దేవత, అధిష్టాన దేవత సూర్యుడికి ఆయన ఇస్తున్నాడు ఆ శక్తిని. కాబట్టి అధిష్టాన దేవత రుద్రుడు అంటే శివుడే. శివాలయానికి వెళ్ళడం వల్ల మీ వయసు ఎన్ని సంవత్సరాలు ఉంటుందో అన్ని సంవత్సరాలు శివాలయంలో స్పెండ్ చేసి రావాలి. ప్రదర్శన చేసుకుంటూ ఉండొచ్చు, ఏదో ఒక స్తంభం చూసి కూర్చోవచ్చు. అక్కడ ఉండడం వల్ల శివలింగానికి ఉన్న ప్రత్యేకత మన యొక్క చెడ్డను మాత్రం లాక్కుంటూ ఉంటుంది. మనకు మంచి చెయ్యదు, మన చెడ్డను లాగేస్తుంది. శివుడు కాలకూట విషయాన్ని మింగేశాడు ప్రపంచానికి ఒక పెద్ద కష్టం వస్తే. అట్లా మన కష్టాన్ని ఆయన సులభంగా లాక్కు ఆ శివలింగం సైంటిఫిక్ కూడా ప్రూవ్ అయిందంటారు పెద్దలు.
మన వ్యతిరేకతను లాక్కుంటా ఉంటే ఇంక దాని మించి ఏం కావాలి? అలా వెళ్ళి ఇలా టాటా చెప్పి వస్తే ఏ గుడికి వెళ్ళినా ఫలితం రాదు. మీరు వెళ్ళాలి, ప్రదర్శన చేసుకోవచ్చు, అటు ఇటు తిరుగుతూ ఆలయంలో ఆ బ్రీతింగ్ పీలుస్తూ ఉండాలి. శివశక్తి ఆలయంలో ఆ గాల్లో ఉంటుంది. కడుపు నిండా శివశక్తిని పీలిస్తే ఇంక మీకు కష్టం ఏమిటికుంటుంది? కాబట్టి చక్కగా ప్రాచీన శివాలయానికి ఎక్కువ వెళ్ళాలి. పితృదేవతారాధన అంటే మీరు రాశ్యాధిపతి సూర్యుడు కాబట్టి సూర్య నమస్కారాలు చేయాలి. అదేవిధంగా సూర్యాస్తమ సమయంలో కూడా సంధ్యావందనం చేయాలి. కులదేవత అంటే మీ ఇంటి దేవుడు. మీ ఇంటి దేవుడు అంటే ఇక మీకు ఇంటి దేవుడు అంటే చాలామంది వెంకటేశ్వర స్వామిని, నరసింహస్వామిని ఇక రకరకాలు చెప్తున్నారు. వాళ్ళంతా యుగ దేవతలు. కులదేవత అంటే బహిరంగ ప్రదేశాల్లో, పంట పొలాల్లో, మర్రి చెట్టు, వేప చెట్టు, రావి చెట్టు, మామిడి చెట్టు లాంటి చెట్ల కింద పుట్టమట్టితో విగ్రహాలు చేసి పెట్టి మంచి మధ్యాహ్నం చిన్నపిల్లలు తీసుకెళ్ళి వెంట్రుకు తలనీలాలు తీసి ఆ నైవేద్యాలు బలు ఇచ్చి ఆ దేవత ఉన్న వాళ్ళు మాత్రమే ఆరాధించి మొత్తం నైవేద్యాలు అక్కడ తినేసి మిగిలితే కూడా అక్కడే పూజ చేసి వస్తారు. ఇది చాలా ప్రాచీనమైనటువంటి విధానం. నేను ప్రతిసారి చెబుతూనే ఉన్నాను. చాలామందికి అది అందివ్వకపోవడం వల్ల కులదేవతారాధన అంటే వెంకటేశ్వర స్వామి అంటున్నారు. అని యుగదేవత, కలి యుగ దైవం. కాబట్టి మీరు కులదేవత తెలియకపోతే సంగాలి అనే కర్ర మన వద్దనే దొరుకుతుంది. ఈ సంగాలి కర్ర అంటే కులదేవత కర్ర అంటారు. ఈ కర్రను తెప్పించుకొని పూజలో పెట్టుకోవచ్చు. రాబోయే తరాల వాళ్ళకు కూడా అది సరిపోతుంది. సంగాలి అంటే ఎరుపుగా ఉన్న కాళికాదేవి అని అర్థం. కాబట్టి కులదేవతా శక్తిని అనుగ్రహిస్తుంది కాబట్టి అది తెప్పించుకోవాలి. ఈ ఫిబ్రవరి మాసం ముఖ్యంగా ఎక్కువగా శివాలయానికి వెళ్ళాలి. వెళ్ళడం వల్ల అష్టమ శని యొక్క దోషం తగ్గుతుంది. అదేవిధంగా మీరు వారానికో 10 రోజులకోసారి మీ బాత్రూంలో రాత్రి పడుకునేటప్పుడు ఓ కొబ్బరికాయ కొట్టి పెట్టి నైవేద్యంగా బాత్రూంలో కొద్దిగా కుంకుమ చల్లి తెల్లవారుతలేసి దాన్ని డస్ట్బిన్లో వేసేయాలి. ఎందుకంటే అష్టమ స్థానంలో శని ఉన్నాడు. అష్టమ స్థానం అంటే బాత్రూమ్ అని చెప్పాను మీకు స్టార్టింగ్లో. అదేవిధంగా ప్రతి ఏదైనా ఒక శనివారం మీరు చిన్నపిల్లలు పుట్టేటువంటి హాస్పిటల్, మెటర్నిటీ హాస్పిటల్ అంటే మనకు బాత్రూమ్ అంటే మలమూత్ర విసర్జన స్థానము కాబట్టి డెలివరీ హాస్పిటల్ అదే సూచిస్తుంది. అక్కడ వెళ్ళి floor cleanse, toilet cleanse, mop sticks, acids, phenyls లాంటి ఎక్విప్మెంట్స్ మీరు తీసివ్వడం వల్ల 8వ స్థానంలో ఉన్న శని దోషం పోతుంది. ఇది మీరు ఆచరిస్తే మీకే తెలుస్తుంది. కాబట్టి ఫిబ్రవరి మాసం చూస్తున్నట్టే 28 డేస్ ఎంతో సంథింగ్ ఉంటుంది, జస్ట్ 4 వీక్స్. మామూలుగా ప్రతి సంవత్సరం జనవరి నుంచి మార్చి వరకు గడిచేదే తెలియదు. జనవరి మాసం పండగలతో ముగుస్తుంది. ఫిబ్రవరి మాసం చూస్తున్నట్టే క్లోజ్ అయిపోతుంది. అదే పడాల్సిన అవసరం లేదు. గురుబలం ఉంది. మీరు చక్కగా మీ రాశ్యాధిపతికి అధిష్టాన దేవుడు రుద్రాభిషేకం చేసుకోగలిగితే కూడా మంచిది. లేదంటే శివాలయానికి ఎక్కువ స్పెండ్ చేయండి. కులదేవతారాధన, పితృదేవతారాధన చక్కగా చేసుకోండి. ఈ మాసం పిల్లలకు బాగుంది, ఎందుకంటే పరీక్షల మాసం దగ్గరికి వస్తూ ఉంది, ఎగ్జామ్స్ బాగా రాస్తారు. గురువే బాగున్నాడు కాబట్టి, ఎందుకంటే గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉంది కాబట్టి పిల్లలకు విద్యలో మంచి రాణింపు ఉంటుంది. ఇక వివాహ విషయాలు తీసుకుంటే అనుకూలంగానే ఉంది. వివాహ విషయం ఎందుకు అనుకూలంగా ఉందంటే అష్టమ శని ఉన్నప్పుడు మీరు కష్టాలు పడాలి. కష్టాలు పడాలంటే పెళ్ళి ఎట్ట అవుతుందంటే మీ దగ్గర డబ్బులు అయిపోవాలి. ఆ డబ్బు అయిపోతే మీకు కష్టం వస్తుంది కదా. కాబట్టి అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని ఉన్నప్పుడే ఎక్కువగా పెళ్ళిళ్ళు అవుతాయి. అప్పుడు అప్పులు చేసి పెళ్ళిళ్ళు చేసుకుంటారు, హోదాకు తగ్గకుండా ఖర్చు పెడేస్తారు. లేదు అప్పు చేయాల్సిన అవసరం లేకపోతే చేతిలో ఉన్న డబ్బు ఖర్చు పెడేస్తారు. పెళ్ళైన మూలకుడు మాకు 6 నెలల సంవత్సరం కష్టాలు అని చెప్తుంటారు. అందుకే ఈ టైంలో మీకు పెళ్ళిళ్ళు అయ్యేదానికి ఇబ్బంది లేదు, దాన్ని మీరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. అంటే శుభకార్యాల రీత్యా.